ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ఈ దినపు వాక్య ధ్యానము రోమీయులకు రాసినటువంటి పత్రికా విభాగము పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. దేవుడు ఏ రీతిగా మన జీవితాలను మలచుకోవాలో ఈ వాక్య భాగం ద్వారా ఈరోజు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాటలు ఆలకించుటకు మన హృదయమును, మన మనస్సును, మన శరీరమును సిద్ధపరచుకుందాం. దేవుని వాక్యమును వినుటకు ప్రార్థనతో సిద్ధపడదాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటూ పరలోకంలో ఉన్నటువంటి వేవేల దూతల చేతను, భూమి అందలి ఉన్నటువంటి సమస్తమైన అన్య జనముల చేతను ప్రభువా, నిత్యమును ఎల్లప్పుడూ యుగయుగములు ప్రభువా కొనియాడబడుతున్న మా దేవా, మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ సమయంలో తండ్రి చదవబడినటువంటి రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా అయా ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని, ఈ వాక్యములో మీరు దాచి ఉంచినటువంటి మర్మాలను మాకు బయలుపరచమని, మీరు మా మమ్ములను హెచ్చరించమని అడుగుచూ ఉన్నాము తండ్రి. ఇదిగోనైనా ఈ వాక్యము వినడానికి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను ప్రభువా మీరు దర్శించండి. అయా వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయా కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాను తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను ప్రభువా మీ శక్తి కలిగినటువంటి నామములో మీరు స్వస్థపరచమని, బాగు చేయమని అడుగుచున్నాము తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా మీరు మీరే మాతో మాట్లాడించమని, మాట్లాడమని, మాకు తోడుగా ఉండి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఎన్నోసార్లు వాక్యమును వినే ఉంటారు. ఈ ధ్యాన వాక్యమును ధ్యానించుకుందాము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. ఆమేన్. విశ్వాసము వినుట వల్ల కలుగుతుంది, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. ఈ వాక్యము మనకు విశ్వాసము ఎలా పుడుతుందో ఈ వాక్యం మనకు తెలియచేస్తుంది. విశ్వాసం అనేది మనలో, మన హృదయంలో, మన మనసులో విశ్వాసం ఎలా పుడుతుంది అనేది తెలియజేస్తుంది ఈ వాక్య భాగము. విశ్వాసం అనేది దేవుని వాక్యమును వినడం ద్వారా కలుగుతుందని ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, ఇంకా దేవుని మాట మన గుండెల్లో నాటినప్పుడు ఈ విశ్వాసము కలుగుతుంది. దేవుని యొక్క మాట మనం విన్నప్పుడు ఆ మాట నీ గుండెల్లోకి నిలిచిపోయినప్పుడు నీలో, నీ హృదయంలో, నీ మనసులో దేవుని పట్ల విశ్వాసము కలుగుతుంది. అదే విశ్వాసంగా మారుతుంది. ఈ వచ్చిన భాగంలో మొదటిగా మనం గ్రహించినట్లయితే మొదటి విషయము ఈ వచనంలో దాగి ఉన్నటువంటి మర్మం ఏంటంటే, విశ్వాసం అనేది దేవుని యొక్క వాక్యమును వినుట ద్వారా మాత్రమే కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చాలామంది అనుకుంటారు, విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి అని చాలామందికి అర్థం కాదు. విశ్వాసం అంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యము నీ గుండెలో నాటినప్పుడు నీలో విశ్వాసం పుడుతుంది. ప్రభునందు ప్రియులారా గమనించండి, విశ్వాసం అనేది దేవుని యొక్క మాట ఎవరైతే వింటారో, దేవుని యొక్క మాట విన్నటువంటి వారి గుండెల్లో కలిగినటువంటి మార్పు, ఆ గుండెల్లో ఆ దేవుని యొక్క మాట నాటుకొని పోయినప్పుడు విశ్వాసం అనేది అక్కడి నుంచి పుడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వచ్చిన భాగంలో రెండవ మాటగా దాగి ఉన్నటువంటి మర్మం ఏంటంటే, ఎవరైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాట విని ఆయన మాటలను గ్రహించినప్పుడు మనం నమ్మగలము. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు వింటారో వారిలో దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాటలను గ్రహించడం అంటే మనము ఏకాగ్రతతో ఆ మాటలు విన్నప్పుడు గ్రహించడం అవుతుంది. అప్పుడే ఎవరైతే దేవుని యొక్క మాటను గ్రహిస్తారో వారిలో దేవుని పట్ల నమ్మకం పుడుతుంది. వారు దేవుణ్ణి నమ్మగలుగుతారు. ఎవరైతే దేవుని మాట విని ఆయన మాటలు గ్రహిస్తారో వారిలో దేవుని పట్ల నమ్మకము, విశ్వాసము కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈ వచన భాగంలో దాగి ఉన్నటువంటి మూడవ మర్మము, మనము దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా వింటే అంత బలమైన విశ్వాసాన్ని పొందగలుగుతాము. ఎవరైతే ఎక్కువగా దేవుని వాక్యాన్ని వింటారో అంతకంటే ఎక్కువ బలమైనటువంటి విశ్వాసము వారిలో కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు, మనం చదువుకున్నటువంటి రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉన్నటువంటి ఆ వచన భాగం, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట దేవుని గూర్చిన మాట వలన కలుగును అని వ్రాయబడి ఉన్నది కదా. ఈ వచనం ప్రకారముగా మనం జీవించాలంటే, మన జీవితంలో మనం జీవించాలంటే, నీవు నీ జీవితంలో అన్వయించుకోవాల్సినటువంటి సంగతులు కొన్ని ఉన్నాయి. అవేమిటి? దేవుని వాక్యం విన్నప్పుడు ఆ వాక్యాన్ని మీరు అన్వయించుకోవాలంటే మీరేం చేయాలి? ఏం చేయాలంటే, మీరు ఎప్పుడు కూడా వాక్యాన్ని వినండి, వినడానికి ప్రాముఖ్యతనివ్వండి, ప్రవచనాలు వినండి, బైబిల్ చదవండి, బైబిల్ అధ్యయనాలు వినండి. అలాగే దేవుని గూర్చినటువంటి మర్మాలు వినిపించబడుతూ ఉన్నప్పుడు వినండి. దేవుని మాటపై ధ్యానం ఉంచండి, దేవుని వాక్యంపై ధ్యానం ఉంచండి. ఇది మీరు చేయాలి. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వచనాన్ని మీ జీవితంలో అన్వయించుకోవాలంటే రెండవదిగా మీరు చేయవలసినటువంటి పని, ప్రియ దేవుని బిడ్డ, మీ విశ్వాసాన్ని మీరు పెంచుకోవాలనుకుంటున్నారా? మీలో ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంచుకోవాలి. ప్రభువా, నాలో విశ్వాసం కలుగజేయి ప్రభువా, నాకు విశ్వాసం దయచేయి ప్రభువా అని ప్రార్థిస్తున్నారా? అయితే దేవుని వాక్యాన్ని మీ జీవితంలో ప్రవేశపెట్టండి. మీ విశ్వాసాన్ని మీరు పెంచుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మీ జీవితంలో ప్రవేశపెట్టండి. వచనం ద్వారా మీ జీవితంలో మీరు అన్వయించుకోవాల్సింది ఏమిటి? మూడవది, దేవుని యొక్క వాక్యమును శ్రద్ధతోను, బుద్ధితోను, భయముతోను, భక్తితోను, వినయముతోను దేవుని వాక్యమును వినాలి.
మంచి బుద్ధితోనూ భక్తితోనూ వినయముతోనూ వినాలి అన్నటువంటి వచనం ద్వారా మీ జీవితంలో మీరు అన్వయించుకోవాల్సింది మరొక మాట ఉంది. నాలుగవదిగా, సామాజిక మీడియా సమయాన్ని కొంచెం తగ్గించండి. ఆ తగ్గించినటువంటి సమయాన్ని దేవుని వాక్యం వినడానికి ఉపయోగించండి. ఆ విశ్వాసం మీకు కలగాలంటే మీరేం చేయాలంటే, సామాజిక మీడియాలో గడిపే సమయాన్ని కొంచెం తగ్గించి ఆ సమయాన్ని దేవుని మాట వినడానికి, దేవుని వాక్యం చదవడానికి సమయాన్ని ఇవ్వండి. సమయాన్ని ఇవ్వండి. చిన్న స్టోరీ విందాము, సాక్ష్యము. గోపి, బాబు అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వారిద్దరూ యుక్త వయసుకు వచ్చారు. యవనస్తులుగా ఉన్నటువంటి గోపి దేవుని పట్ల భయము, భక్తి కలిగినటువంటి బిడ్డ. ప్రతి వారము చర్చికి వెళ్ళేటటువంటి బిడ్డ గోపి. ఈ గోపి ఫ్రెండ్ బాబు అనబడే యవనస్తుడు. అయితే గోపి ఒక రోజున చర్చికి వెళ్ళేటప్పుడు ఎందుకో అతనికి ఆలోచన కలిగింది. ఆ ఏమిటి ఆలోచన అంటే, బాబు దగ్గరికి వెళ్ళి బాబుని చర్చికి పిలుచుకొని వెళ్దాము, చూద్దాం అనే ఆలోచన గోపికి కలిగింది. వెంటనే బైబిల్ తీసుకొని బాబు దగ్గరికి వెళ్ళాడు, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ సమయంలో ఆ బాబు ఖాళీగా ఉన్నాడు. ఏరా గోపి, ఇప్పుడైనా రావడం, రారా రా అని పిలిచాడు లోపలికి. అయితే గోపి అన్నాడు వెంటనే, ఏం చేస్తున్నావు బాబు, నువ్వు ఖాళీగా ఉన్నావా, నీ సమయం ఉందా అని అడిగాడు. అంటే వెంటనే బాబు చెప్పాడు, నేనేమి చేయట్లేదురా, నాకు అసలు ఏమీ తోచడం లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, బోర్గా ఉంది ఇంట్లో ఉండడం అని బాబు అన్నాడు. అలాగైతే నేను ఒకటి చెప్తానన్నాడు. ఏంటో చెప్పన్నాడు. వెంటనే గోపి అన్నాడు, నేను చర్చికి వెళ్తున్నాను కదా, నాతో పాటు చర్చికి వస్తావా అని అడిగాడు. అంటే బాబు వెంటనే ఆ వస్తానన్నాడు. అసలు బాబు ఆ సమాధానం చెప్తాడని గోపికి అసలు అనిపించలేదు. ఎందుకో ఆలోచన వచ్చింది, వెళ్ళాడు. వెంటనే బాబు బయలుదేరి ఇద్దరు కలిసి చర్చికి వచ్చారు. మార్గ మధ్యంలో ఇంటికెళ్ళి గోపి ఒక బైబిల్ని బాబుకి ఇచ్చాడు. ఇద్దరు కలిసి చర్చికి వచ్చారు. చర్చిలోకి వచ్చిన తర్వాత పాటలు అయిపోయినాయి, కార్యక్రమాలు. వాక్యము సమయానికి వచ్చింది. వాక్యము పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే గోపి ఆ బైబిల్ వచనాలు ధ్యానిస్తూ ఉన్నాడు, బైబిల్ తీసి. అయితే బాబు బాబుకు కూడా బైబిల్ ఇచ్చాడు కదా, ఈ బాబు కూడా ఏం చేశాడంటే, తను ఎప్పుడు బైబిల్ చదవలేదు, తను ఎప్పుడు కూడా వాక్యం వినలేదు. ఈరోజు ఎందుకో అతనికి గోపి పిలవగానే రావాలనిపించింది, వచ్చాడు. అయితే గోపి కూడా ఆ గోపి బైబిల్ చదువుతూ ఉంటే, ఆ వచనాలు తీస్తా ఉంటే, బైబిల్లో పుస్తకాలు చూస్తూ ఉంటే బాబు కూడా అలాగే చూసి తీసి చదువుకుంటూ ఉన్నాడు మనసులో. పాస్టర్ గారు చెప్పే వాక్యాన్ని శ్రద్ధతో వింటున్నాడు, భక్తితో, ఎంతో భక్తితో వింటున్నాడు. ఎప్పుడు చర్చికి వెళ్ళేవాడు కాదు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు కాదు. ఎప్పుడు కూడా ఎవరు తనని చర్చికి రమ్మని కూడా ఆహ్వానించినటువంటి వారు కూడా లేరు. కానీ ఈ రోజున దేవుని యొక్క చర్చిలో కూర్చున్నప్పుడు వాక్యము వినిపించబడతా ఉంటే ఆ వాక్యాన్ని శ్రద్ధతో, భక్తితో, వినయముతో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటూ దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు బాబు. అయితే ప్రార్థన అయిపోయింది, ఇంటికి బయలుదేరారు. ఇంటికి బయలుదేరి వస్తా ఉంటే మధ్యలో బాబు గోపి చేయబెట్టుకొని ఒక మాట అన్నాడు. గోపి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా అన్నాడు. ఎందుకు అన్నాడు గోపి. నేను ఎప్పుడు చర్చిలోకి రాలేదు కదా, ఎప్పుడు కూడా దేవుని వాక్యం అనేది నాకు తెలియదు, నేను దేవుని వాక్యాన్ని విన్నాను, ఈరోజు నా మనసు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉందిరా, మనసులో ఏదో ఒకలాగుంది, అసలు నాకు అది చెప్పలేనటువంటి అనుభవం లాగుంది అన్నాడు. సరే అయితే దేవుడు నీలో కార్యం చేయబోతున్నాడేమో అని మనసులో అనుకున్నాడు గోపి. మరలా బాబు అన్నాడు, గోపి, దేవుని నమ్మడానికి ఇది నా మొదటి అడుగు అనుకుంటా, నాకు అనిపిస్తుందని బాబు చెప్పాడు. నేను దేవునిని నమ్మడానికి ఇది మొదటి అడుగేమో అనిపిస్తుంది నాకని బాబు గోపితో చెప్పాడు. నెక్స్ట్ వారం కూడా నేను నీతో చర్చికి వస్తానని గోపితో చెప్పాడు. అలా ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత వారం కూడా గోపి వెళ్ళి బాబుని పిలుచుకొని చర్చికి వెళ్ళడం ప్రారంభించాడు. ఆ రీతిగా బాబు దేవుని వాక్యమును ఎంతో శ్రద్ధతో, ఎంతో భక్తితో, వినయముతో దేవుని వాక్యమును వింటూ తన జీవితాన్ని సరిచేసుకుంటున్నాడు. దేవుని వాక్యం ద్వారా పట్టబడ్డాడు. వినడం వల్ల బాబు యొక్క గుండెలో విశ్వాసం మొదలైంది. దేవుని వాక్యాన్ని వినడం ద్వారా బాబు మనసులో, హృదయములో దేవుని పట్ల నమ్మకం మొదలైంది. రెండు మూడు వారాలు గడిచిపోయాయి. తర్వాత ఇద్దరు కలిసి ఇంటికి వస్తూ ఉన్నారు చర్చి నుంచి. అదే సమయంలో మరలా బాబు అన్నాడు, ఒరే గోపి, నా జీవితం చాలా మార్చబడింది. దేవుని మాటలు నాలో పనిచేస్తున్నాయి. నాకేది వినాలనిపించట్లేదు, ఏది చేయాలనిపించట్లేదు, దేవుని వాక్యం మాత్రమే వినాలనిపిస్తుంది. ఇంకా వింటే బాగుండు, ఇంకా కొంతసేపు చెప్తే బాగుండు అనిపిస్తుందిరా. అవును ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగములో ఉన్నటువంటి వినుట వలన విశ్వాసం కలుగును. వినుట యేసు క్రీస్తు గూర్చినటువంటి మాట వలన కలుగును. నువ్వు ఎప్పుడైనా దేవుని మాట విన్నావా? దేవుని మాట శ్రద్ధతో విను, భక్తితో విను, నీ జీవితం మార్చబడుతుంది. నీలో విశ్వాసం పుడుతుంది, నీలో నమ్మకం కలుగుతుంది. నీ జీవితాన్ని మార్చివేయవాడు ఆయనే. ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడవైన మహాబలవంతుడవైన దేవాని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఇదిగోనైనా ధ్యానించినటువంటి నీ వాక్య భాగం ద్వారా తండ్రి విన్నటువంటి వారికి ప్రభువా వారి గుండెల్లో విశ్వాసమును పుట్టించండి ప్రభా. ఆ విశ్వాసం పుట్టినటువంటి బిడ్డలకు తండ్రి నీ యందు నమ్మకాన్ని దయచేయండి ప్రభా. అయ్యా, నీ వాక్యమును వినడానికి ఆసక్తిని దయచేయండి. నీ వాక్యమును వినడానికి భక్తిని దయచేయండి. నీ వాక్యమును వినడానికి శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. వినయముతో నీ మాటలు వినుటకు సహాయం దయచేయండి ప్రభా. అయ్యా, ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ప్రభా ఈ వాక్యమును విన్నారో వారందరి జీవితాలను మీరు మార్చమని అడుగుతున్నాను. ఇంకా ఎవరైతే మార్చబడలేదో వారి జీవితాలను పరిపూర్ణంగా మీరు మార్చి తండ్రి అయ్యా నీ వైపు త్రిప్పుకొనమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా నీ స్తోత్రం. ఈ వాక్య భాగములో ఉన్నటువంటి ప్రకారముగా జీవించడానికి ప్రతి వానికి దయచేసి మీరిచ్చేటటువంటి నమ్మకాన్ని, విశ్వాసమును వారందరిలో మీరు పుట్టించి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.